మీరు చూస్తున్నది V999 Vishwam 999 news. V999 న్యూస్తో మీ విశ్వేశ్వరరావు. సర్దార్ గౌతు లచ్చన్న 18వ వర్ధంతి నివాళులర్పించిన ప్రముఖులు. వివరాలకు వెళ్తే, శ్రీశైన సంఘ అధ్యక్షులు తోట వాసుదేవరావు ఆధ్వర్యంలో సర్దార్ గౌతు లచ్చన్న 18వ వర్ధంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కాబోయే ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ పూలమాలేసి నివాళులర్పించారు. తోట వాసుదేవరావు మాట్లాడుతూ, బ్రిటిష్ వారితో మన దేశం కోసం పోరాడి ఎన్నోసార్లు జైలుకెళ్లారని, ఎమ్మెల్యేగా ఎంపీగా గెలుపొంది ప్రజలకు సేవ చేశారని, ఇలాంటి మహానుభావుని స్మారక భవనం ఏర్పాటు చేయాలని, అందులో 100 అడుగుల విగ్రహం కట్టించాలని, రాబో రోజుల్లో ఈ కల నెరవేరేలా రాజకీయ నాయకులు, సంఘ అధ్యక్షులు అందరూ సమిష్టి కృషితో అనుకున్నది సాధించే విధంగా ముందుకు వెళ్లాలని పిలుపునిచ్చారు. మరికొన్ని విశేషాలు ఆయన మాటల్లోనే విని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే మరో వ్యక్తి పితాని భాస్కర్ కూడా మాట్లాడారు, ఆయన మాటలు కూడా విందాం.
సర్దార్ గౌతు లచ్చన్న గారు 18వ వర్ధంతి కార్యక్రమం ఈరోజు పూలమాలతో జరగడం జరిగింది. అయితే ఈ రోజున ఈ విగ్రహాన్ని ఆ టైంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ విశాఖపట్నంలో ఈ విగ్రహం నిర్మించడం జరిగింది. అలాగే ఈ నెక్స్ట్ రాబోయే కాలంలో గౌతు లచ్చన్న గారు మా స్మారక భవనం కట్టాలని 5 ఎకరాల స్థలం ఇచ్చినట్టయితే ప్రభుత్వం దాంట్లో స్మారక భవనం కడదామని 100 అడుగుల విగ్రహం నిర్మించాలని కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు ఈ కార్యక్రమం చేసినందుకు అధ్యక్షులు శంకర్రావు గారు, ప్రసాద్ గారు అందరూ వచ్చినందుకు, ఝాన్సీ గారు, చిట్టిబాబు, భాస్కర్, హరిశంకర్ వచ్చారు.
గారు ప్రముఖ స్వతంత్ర సమరయోధుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. ఈయన ఉత్తరాంధ్ర పోరాట యోధుడు. బ్రిటిష్ కాలంలో 21 సంవత్సరాలకే జైలుకి వెళ్ళి రైలు పట్టాలు ఎరగొట్టడం, ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయడం జరిగిన సంఘటనలు బట్టి 2 సంవత్సరాల పాటు వివిధ రాష్ట్రాల్లో ఈ జైల్లో పెట్టి క్రూరంగా హింసించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈయన రైతాంగ పోరాటం కూడా అత్యంత ముఖ్యంగా ఉండి, ఈయనకు గురువుగా ఎన్జి రంగా గారికి ఈయన చేదోడు వాదోడుగా ఉండి, ఈయన 7 సార్లు ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయ్యి, ఒకసారి ఎంపీగా ఎలక్ట్ అయ్యి, రాష్ట్ర మొదటి ప్రతిపక్ష నాయకుడిగా ఎన్నికైనటువంటి స్వతంత్ర సమరయోధుడు డాక్టర్ గౌతు లచ్చన్న గారికి 18వ వర్ధంతి సందర్భంగా నేడు మేమందరం కలిపి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది.